Preview. Preview. Preview.
హెడ్లైన్ చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో dengue danger bells, CM Revanth కీలక ఆదేశాలు, వైద్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సూచన. గణేష్ ఉత్సవాలపై మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష, నిర్వాహకులకు మంత్రి కీలక సూచనలు, అధికారులు సమన్వయంతో పనిచేయాలని ఆదేశాలు. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం, మళ్లీ ప్రజలకు అందుబాటులోకి జీవోలు, పోర్టల్లో అప్లోడ్ చేయనున్న సర్కార్. విదేశీ పర్యటనకు వైఎస్ జగన్, సెప్టెంబర్ 3 నుంచి 25 వరకు యూకే పర్యటన, సిబిఐ కోర్టు నుంచి జగన్కు అనుమతి. తెలంగాణకు రెయిన్ అలర్ట్, నేడు పలు జిల్లాల్లో భారీ వర్షాలు, ఎల్లో అలర్ట్ జారీ.